Pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర నామమున శుభములు పలుకుతూ వారి యొక్క పవిత్ర వాక్యమున ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి పవిత్ర సువిశేష వాక్యములు మొదటి పట్టణము నిర్గమకాండము 14వ అధ్యాయము 5వ వచనం నుంచి 18వ వచనం వరకు. రెండవ పట్టణము మత్తయి గారి సువార్త 12వ అధ్యాయము 38వ వచనం నుంచి 42వ వచనం వరకు. ఈ రెండు సువిశేషముల యొక్క ప్రధాన వాక్యము, యావే మీ పక్షమున పోరాడును, మీరు కదలక మెదలక ఉండుడు. నిర్గమకాండము 14వ అధ్యాయము 14వ వచనము. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క వచనాన్ని మోషే ప్రవక్త ఇజ్రాయెల్ ప్రజలతో అన్నటువంటి మాట. దీని సందర్భం, తండ్రి అయిన యెహోవా దేవుడు ఇజ్రాయెల్ ప్రజలను ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించిన సమయంలో వారు రెల్లు సముద్రము లేక ఎర్ర సముద్రము ప్రాంతంలోకి వచ్చిన తర్వాత ఐగుప్తు చక్రవర్తి వారు ఇజ్రాయెల్ ప్రజలను విముక్తులు చేసి పంపించడం తప్పు అని తెలుసుకొని వెంటనే కాల్బలంతో ఫారో చక్రవర్తి తన వద్ద ఉన్న సైన్యము మరియు సామంతరాజుల వద్ద ఉన్నటువంటి సైన్యం మొత్తం తీసుకొని ఇజ్రాయెల్ ప్రజలు మళ్ళీ తిరిగి బంధించడానికి వస్తున్న విషయాన్ని తెలుసుకున్నటువంటి ఇజ్రాయెల్ ప్రజలు ఎంతో భయంతో తండ్రిని యెహోవాని మొరపెట్టి తదుపరి మోషే ప్రవక్తను విమర్శిస్తారు, నిందిస్తారు. అయినప్పటికీ మోషే ప్రవక్త వారికి ధైర్యం చెప్పి తండ్రి అయిన యెహోవాని మొరపెట్టి తండ్రి అయిన యెహోవాని యొక్క సూచన మేరకు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసి ఎండిన నీళ్ళ మీదుగా సముద్ర మధ్యలో నుంచి ఇజ్రాయెల్ ప్రజలు వెళ్ళేటట్లుగా చేస్తాడు. ఇక రెండవ పట్టణానికి వస్తే కొంతమంది ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు వచ్చి యేసుక్రీస్తు దేవుని ఒక చిహ్నాన్ని చూపించమని కోరతారు. అప్పుడు ప్రభు ప్రత్యుత్తరముగా వారికి తండ్రి అయిన యెహోవా దేవుడు నినివే పట్టణ ప్రజల వద్దకు యోనా ప్రవక్తను పంపించి వారు మనస్తాపపడే విధంగా చేసిన సందర్భాన్ని మరియు దక్షిణ దేశపురాణి సొలొమోను చక్రవర్తి యొక్క విజ్ఞానం గురించి విని తను స్వయంగా చూడాలని దూర ప్రాంతం నుండి సొలొమోను చక్రవర్తి వద్దకు వచ్చిందని యేసుక్రీస్తు ప్రభువు చెబుతూ, ఇదిగో వీరిద్దరి యొక్క చిహ్నం కన్నా వీరికి చూపించే చిహ్నం వేరేది లేదని, మరియు మనిషి కుమారుడుగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువు యోనా ప్రవక్త సముద్రంలో తిమింగలపు గర్భంలో 3 రాత్రులు 3 పగళ్ళు ఉన్నట్లుగా మనిషి కుమారుడు మరణించి 3 రాత్రులు 3 పగళ్ళు భూగర్భంలో ఉండి మూడో రోజు ఉత్థానమవుతారని, అదే మీకు చూపించే చిహ్నం అని యేసుక్రీస్తు ప్రభువు ఒక చిహ్నం చూపించమని అడిగినటువంటి ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులకు చెప్తారు. ఇవి ఈ యొక్క రెండు పట్టణముల యొక్క సంగ్రహ సువిశేష వాక్యాలు. అయితే ఈ రెండు పట్టణముల యొక్క సారాంశాన్ని మనం గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం. ఈ రెండు పట్టణాల యొక్క వాక్యాల సారాంశంలో మనం గ్రహించినట్లయితే ఈ యొక్క వాక్యాలు ప్రత్యేకంగా బాప్తిస్మం పొంది క్రైస్తవులుగా ఉన్నటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులందరికీ తండ్రిని యెహోవా మరియు యేసుక్రీస్తు ప్రభు చెప్పే గొప్ప సందేశం ఈనాటి సువిశేష వాక్యాలు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అది ఎలాగంటే, ఇదిగో ఇజ్రాయేల్ ప్రజలను బానిసత్వం నుంచి విముక్తి చేయటం అంటే మానవుని యొక్క పాప పంకిలం నుండి యేసుక్రీస్తు ప్రభువు బాప్తిస్మం ద్వారా పాప విముక్తులను చేసిన దాన్ని మనం పోలికగా తీసుకోవచ్చు. అదేవిధంగా బానిసత్వం నుంచి విముక్తి అయినటువంటి ఇజ్రాయేల్ ప్రజలు కనాను దేశానికి ప్రయాణిస్తున్నటువంటి సమయంలో ఐగుప్తు చక్రవర్తి ఇజ్రాయేల్ ప్రజలను పట్టుబంధించడానికి మరలా తిరిగి రావటాన్ని సాతానుగా మనం భావించవచ్చు. ఎందువల్లంటే క్రైస్తవ బిడ్డలమైనటువంటి మనం, సాతాను జయించినటువంటి క్రీస్తు యొక్క బిడ్డలమైనటువంటి మనం మంచి క్రైస్తవ జీవితం జీవిస్తున్న వారిని చూసి సాతాను కుళ్ళుకొని క్రైస్తవులపై కక్షను పెట్టుకుంటుంది. ఎందువల్లంటే మనము బాప్తిస్మం ద్వారా యేసుక్రీస్తు ప్రభు యొక్క విశ్వాసంగాను దేవుని బిడ్డలంగా మారి సాతాను నుండి దూరంగా వెళ్ళటం వలన అది తిరిగి మనల్ని తన వైపు మలుపుకోవటానికి ప్రయత్నం చేస్తుంది. అయినటువంటి క్రైస్తవులైన మనల్ని సాతాను మన జీవితంలో అనేకమైనటువంటి విధాలుగా శోధిస్తూ ఉంటుంది. సహజంగానే అనారోగ్యాల ద్వారాను, మరియు కుటుంబంలో సమస్యల ద్వారాను, ఆర్థిక ఇబ్బందుల ద్వారాను మొదలగు పద్ధతుల ద్వారా అది మనల్ని శోధించడానికి ప్రయత్నం చేస్తుంది. సాతాను మనం మొదటి పట్టణంలో తెలుసుకున్నట్టుగా ఐగుప్తు చక్రవర్తితో పోల్చుకోవచ్చు. ఏ విధంగా అయితే ఐగుప్తు చక్రవర్తి ఇజ్రాయేల్ ప్రజలను మరలా పట్టి బంధించడానికి వెంటాడుతాడో, అదేవిధంగా సాతాను కూడా మనల్ని వైపు మలుపుకోవటానికి ప్రయత్నం చేస్తుంది. అటువంటి సమయంలో మనం ప్రార్థన చేయటానికి ఉపక్రమిస్తాం, విముక్తం చేయమని ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ ఈ బాధలు, ఈ సమస్యలు, అనారోగ్యాలు, ఈ అన్ని సమస్యల నుంచి మన ప్రభువు మనల్ని విముక్తి చేసే లోపు మనం సహనాన్ని కోల్పోతూ ఉంటాం, విశ్వాసరహితులమై ధైర్యాన్ని కోల్పోతూ ఉంటాం. ఈ మొదటి పట్టణంలో ఇజ్రాయేల్ ప్రజలు ఏ విధంగా అయితే తండ్రి దేవుని మొరపెట్టుకొని కూడా ఓర్పుతోనూ సహనంతోనూ ఉండకుండా మోషే ప్రవక్తను విమర్శించి నిందించిన విధముగా ఆ నిందలు ఎంత కఠినంగా ఉన్నాయో మనము ఆ ఒక్క వచనాలను చదువుకొని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నిర్గమకాండము 14వ అధ్యాయము 11, 12 వచనంలో ఈ విధంగా వాళ్ళు మోషే ప్రవక్తను నిందించారు. ఇజ్రాయేలీయులు మోషేతో, ఐగుప్తు దేశంలో మమ్ము పూడ్చిపెట్టుటకు చోటు కరువైనదనా? ఈ ఎడారిలో చచ్చుటకు మమ్ము తరలించుకొని వచ్చితేవి కదా. నీవు ఐగుప్తు దేశం నుండి మమ్ము తీసుకుని వచ్చి ఒరగబెట్టినది ఏమున్నది? మా జోలికి రావద్దు, మేము ఐగుప్తు దేశీయులకు చాకరీ చేయదుము అని ఆ దేశంలో ఉన్నప్పుడే చెప్పలేదా? ఇప్పుడు ఈ ఎడారిలో చచ్చుట కంటే ఐగుప్తు దేశీయులకు ఊడిగం చేయటం మేలు కదా అనిరి. ఇది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మోషే ప్రవక్త తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క శక్తి చేత సాక్షాత్తు రాజు వద్దకు ఎవరూ వెళ్ళటానికి అవకాశం లేకపోయినప్పుడు కూడా ఎంతో ధైర్యంతో దేవుని యొక్క శక్తితోటి ఐగుప్తు చక్రవర్తి వద్దకే వెళ్ళి తన ప్రజలైన ఇజ్రాయేలీయులను విముక్తి చేయుటకు తండ్రి అయిన యెహోవా దేవుడు ఇలా ఆజ్ఞాపిస్తున్నాడని చెప్పి తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క శక్తి చేత 10 అరిష్టాలను ఐగుప్తు దేశంలో ఫరో రాజు ముందు చేశారు. ఆ 10 అరిష్టాలు ఇవి. మొదటిది నీరుని నెత్తురుగా మార్చడం, నిర్గమకాండము 7వ అధ్యాయము 14వ వచనం నుంచి 25వ వచనం వరకు. రెండవ అరిష్టము కప్పల అరిష్టము, నిర్గమకాండము 8వ అధ్యాయము 1వ వచనం నుంచి 15వ వచనం వరకు. మూడవది దోమల అరిష్టము, నిర్గమకాండము 8వ అధ్యాయము 16 నుంచి 19 వచనం వరకు. నాలుగవది ఈగల పోటు, నిర్గమకాండము 8వ అధ్యాయము 20 వచనం నుంచి 32 వచనం వరకు. ఐదవది పశునాశనము, ఇది నిర్గమకాండము 9వ అధ్యాయము 1 నుంచి 7 వచనం వరకు. ఆరవ అరిష్టము బొబ్బలు పుట్టించటం, నిర్గమకాండము 9వ అధ్యాయము 8వ వచనం నుంచి 11వ వచనం వరకు. ఏడవ అరిష్టము వడగండ్ల వర్షం కురిపించటం, నిర్గమకాండము 9వ అధ్యాయము 13 నుంచి 33 వచనం వరకు. ఎనిమిదవది మిడతల దండు ఐగుప్తు దేశమంతటా వ్యాపించడం, నిర్గమకాండము 10వ అధ్యాయము 1వ వచనం నుంచి 19వ వచనం వరకు. తొమ్మిదవ అరిష్టము దేశమంతటా అంధకారము ఏర్పాటు చేయటం, నిర్గమకాండము 10వ అధ్యాయము 21వ వచనం నుంచి 27వ వచనం వరకు. 10వ అరిష్టము మరియు చివరి అరిష్టము ఐగుప్తు ప్రజలందరి మొదటి కాన్పు మగబిడ్డలను చంపుట, నిర్గమకాండము 11వ అధ్యాయము 1వ వచనం నుంచి 10వ వచనం వరకు మరియు 29వ వచనం నుంచి 33వ వచనం వరకు. ఈ విధముగా 430 సంవత్సరాల బానిసత్వంలో మగ్గినటువంటి ఇజ్రాయెల్ ప్రజలను తండ్రి అయిన యెహోవా దేవుడు మోషే ప్రవక్త ద్వారా విడిపించారు. దీనిని మన క్రైస్తవ జీవితంతో పోల్చుకుంటే తండ్రి అయిన యెహోవా దేవుడు పాప పంక్యంలో మునిగిపోయి కొట్టుమిట్టాడుతున్నటువంటి నరకప్రాయమైనటువంటి మన జీవితాన్ని కాపాడుటకు తన కుమారునే పంపారు. అయితే ఆయన విశ్వసించిన మనము, బాప్తిస్మం ద్వారా ఆయన బిడ్డలుగా మారిన మనము ఇజ్రాయెల్ ప్రజల వలె జీవించడం తండ్రి అయిన యెహోవా దేవునికి బాధాకరమైనటువంటి సంఘటన. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఎందువల్లంటే మనకు రక్షణ ఇచ్చిన దేవుడు సామాన్యమైన దేవుడు కాదు. మనల్ని పాప పంక్తుల నుంచి విడిపించిన దేవుడు అత్యంత అద్భుతకారుడు, సర్వశక్తి సంపన్నుడు. సాతానును తృణప్రాయంగా తీసివేసి దాని నుంచి మనల్ని విడిపించగల శక్తి సమర్థుడు. ఇదంతా తెలిసిన మనము కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, అనారోగ్యాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు, కుటుంబపరంగా భార్య భర్తల మధ్య ఎడబాటు వచ్చే సందర్భాల్లో మనం ధైర్యంగా ఉండటానికి బదులుగా ధైర్యం వహించి మన నిజమైన దేవుడు ఈ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తారు అని విశ్వసించి ధైర్యంగా ప్రార్థనా జీవితం ద్వారా ఓర్పుతోటి సహనంతో వారి పరిష్కారం కొరకై ఎదురు చూడటానికి బదులుగా ఇజ్రాయెల్ ప్రజలు మోషే ప్రవక్తను నిందించినట్లుగా మనము కూడా మన క్రైస్తవ తత్వానికి, క్రైస్తవ జీవితానికి నిందలు వేస్తూ ఉంటాం. అనగా యేసుక్రీస్తు పైన పరోక్షంగా నిందలు వేస్తూ ఉంటాం.
అది కూడా ఎలాగంటే ఇజ్రాయెల్ ప్రజలు మోషే ప్రవక్తను నిందించిన విధంగా, మేము ఐగుప్తు దేశంలో బానిసత్వంగా ఉన్నప్పుడే మేము చక్కగా జీవించాము, మేము నీ మాటలు విని వచ్చినందుకు ప్రతిఫలంగా ఫారో చక్రవర్తి వెంటాడటం, మా యొక్క జీవితాలు భయం భయంగా గడుపుకోవాల్సి వస్తుంది అని మోషే ప్రవక్తను నిందించిన విధంగా మనం కూడా మన యొక్క క్రైస్తవ జీవితాన్ని నిందిస్తూ, కుంగిపోతూ, బాధపడుతూ కళ్ళ ముందు ఉన్నటువంటి హైందవులే సంతోషకరమైన జీవితం జీవిస్తున్నారని మనం భ్రమం పడుతూ ఉంటాం. మనం విశ్వసించినటువంటి యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడైతే ఈ యొక్క సమస్యల నుంచి పరిష్కరించే చిహ్నాలు కానీ సూచనలు కానీ చూపించవచ్చు కదా అని యేసుక్రీస్తు ప్రభువుని నిందిస్తూ ఉంటాం. ఏ విధంగా అయితే రెండవ పట్టణంలో మత్తయి గారి సువార్త 12వ అధ్యాయము 38వ వచనం నుంచి 42వ వచనంలో ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు యేసు ప్రభు వద్దకు వచ్చి అటువంటి దేవుడైతే మాకు చిహ్నములు చూపించండి అన్నట్టుగా మనం కూడా యేసుక్రీస్తు ప్రభును ఈ విధంగా ఇటువంటి ప్రశ్నలతోటి శోధిస్తూ ఉంటాం. క్రైస్తవులమైనటువంటి మనం ఒకటి గుర్తుంచుకోవాలి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అదేమిటంటే మనకు క్రీస్తు ప్రభు ఒకే ఒక చిహ్నాన్ని ఇచ్చారు, అదే శిలువ చిహ్నం. మరణించి మూడో రోజు ఉత్థానుడైనటువంటి గొప్ప సందర్భం. క్రీస్తు ప్రభువే నిజమైన దేవుడిగా మనం గుర్తించవలసినటువంటి ఒకే ఒక సంఘటన. అంతకు మించినటువంటి సంఘటన ఎక్కడా లేదు, ప్రపంచంలో ఏ యొక్క మతంలోనూ లేదు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అందువలన క్రైస్తవులైన మనము ఎట్టి పరిస్థితుల్లోనూ అనారోగ్యాలు వచ్చినా, వ్యాధులు వచ్చినా, బాధలు వచ్చినా, ఆర్థిక సమస్యలు వచ్చినా, ఉద్యోగ సమస్య వచ్చినా మన విశ్వాసాన్ని సడలనివ్వకుండా ఏ విధంగా అయితే మోషే ప్రవక్త తన చేతిలో ఉన్నటువంటి కర్రను ఉపయోగించి రెల్లు సముద్రాన్ని లేక ఎర్ర సముద్రాన్ని చీల్చి ఇశ్రాయేలు ప్రజలను ఎర్ర సముద్రం మధ్య నుంచి ఎండిపోయినటువంటి నేల మీద నడిపించే విధంగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనకి ఇచ్చినటువంటి గొప్ప ఆయుధం ప్రార్థన ఆయుధం. ఈ ప్రార్థన ఆయుధం ద్వారా మనం అన్ని సమస్యల నుంచి విముక్తి పొందవచ్చు. ఎందువల్లంటే మోషే ప్రవక్త ఇశ్రాయేలు ప్రజలతోటి ఎలా అంటున్నారు, భయపడకుడు, గట్టిగా నిలువుడు, మిమ్ము రక్షించుటకు యావే ఏమి చేయనో మీరు ఈనాడే కన్నులారా చూడగలరు. నిర్గమకాండము 14వ అధ్యాయము 13వ వచనంలో. అదేవిధంగా మనకి కూడా ఈరోజు చెప్తున్నారు, ఆధారపడకండి, తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క కుమారుని యొక్క అద్భుత శక్తులు మీరు చూస్తారు అని. ఎందువల్లంటే క్రైస్తవ సహోదరి సహోదరులారా, మనకు వచ్చినటువంటి సమస్యల ద్వారా తండ్రి అయిన యెహోవా దేవుడు మనమే అబ్బురపడే విధంగా సమస్యలకు పరిష్కారం చూపిస్తారు. అనారోగ్య సమస్యల నుండి విశ్వాసంతో ప్రార్థన చేసుకుంటూ ఉన్నట్లయితే మరణపు అంచులకు వెళ్ళినప్పటికీ కూడా మనల్ని కాపాడుకునే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు.
ఒక విషయం మనం గుర్తుంచుకోవాలి గౌరవనీయులైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, అది ఏమిటంటే మనం ఎంతగా దేవుని యొక్క భక్తితోనూ ప్రార్థన జీవితంతోనూ విశ్వాస జీవితంతోనూ ఎదుగుతూ ఉంటే సాతాను అంత ఎక్కువగా మన మీద తన యొక్క బలాన్ని ప్రయోగించి మన యొక్క విశ్వాసాన్ని, మన యొక్క భక్తిని, మన ప్రార్థన జీవితాన్ని సడలింపజేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఏ విధంగా అయితే ఇశ్రాయేల్ ప్రజల్ని తండ్రి అయిన యెహోవా దేవుడు విడిపించమని ఎన్నిసార్లు మోషే ప్రవక్తను పంపి ఫారో చక్రవర్తిని అడిగినప్పటికి కూడా అన్ని అరిష్టాలు జరిగినా కూడా ఇంకా ఇంకా కఠినంగా ఫారో చక్రవర్తి ప్రవర్తించాడే కానీ ఇజ్రాయెల్ ప్రజలను విడిపించడానికి ఒప్పుకోలేదు. అదేవిధంగా సాతాను కూడా మనల్ని అనేక విధాలుగా శోధిస్తూ మనల్ని ఇంకా ఇంకా తన బానిసలుగా చేసుకోవటానికి మనం ఎంత భక్తితో, విశ్వాసంతో, పట్టుదలతో ఉంటే అది అంత ఎక్కువగా మనల్ని శోధిస్తూ ఉంటుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కాబట్టి మనం మన యొక్క భక్తి విశ్వాసము చదలకుండా విజయం వైపే నడవాలి కానీ శోధనలకు లొంగిపోయి, బలహీనంలో పడిపోయి, సాతానుకు లొంగిపోయి క్రైస్తవ జీవితాన్ని నగుబాటు చేసుకోకూడదు. యేసుక్రీస్తు ప్రభువును ఈరోజు పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ఒక గుర్తును చూపమని ప్రశ్నించిన విధముగా, కాబట్టి మనకు యేసుక్రీస్తు ప్రభువు శిలువ మీద మరణించి తను చేసినటువంటి ప్రాణత్యాగమే ఒక గొప్ప చిహ్నంగా భావించి ఆ చిహ్నాన్నే మనము మన సమస్యలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, అనారోగ్యాలు వచ్చినప్పుడు, కుటుంబ సమస్యలు వచ్చినప్పుడు, వివాహ సమస్యలు వచ్చినప్పుడు, ఎటువంటి సమస్యలైనా సరే ఆ చిహ్నమే మనకు బలంగా భావిస్తూ ఆ చిహ్నం మీద ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువుని ప్రార్థన చేసుకుంటూ మనలను అనునిత్యం శోధిస్తున్నటువంటి సాతానును ఎదురొడ్డి నిలిచి దాన్ని ఓడించే శక్తిని మనకు ప్రసాదించమని మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రార్థన. ప్రభువా యేసుక్రీస్తు దేవా, ఈరోజు మీరు మాకు అనుగ్రహించినటువంటి గొప్ప సందేశానికి మీకు ధన్యవాదాలు ప్రభు. ఏ విధంగా అయితే ఇజ్రాయెల్ ప్రజల యొక్క జీవితాలను మా యొక్క క్రైస్తవ జీవితాలుగా పోలుస్తూ, ఏ విధంగా అయితే ఇజ్రాయెల్ ప్రజలను మోషే ప్రవక్త ద్వారా తండ్రి అయిన యెహోవా దేవుడు బానిసత్వపు బ్రతుకుల నుంచి విముక్తం చేసే విధంగా మమ్మలను కూడా మీరు మేము పొందిన బాప్తిస్మం ద్వారా మాకు అనుగ్రహించినటువంటి రక్షణ ద్వారా ఇచ్చిన ఈ యొక్క క్రైస్తవ జీవితానికి తగిన బిడ్డలుగా జీవించే విధంగా మాకు శక్తిని ప్రసాదించమని, ఫారో చక్రవర్తి వలె సైతాను మా మీద ఎన్ని దాడులు చేసినా, ఎన్నిసార్లు మమ్మల్ని శోధించినా తట్టుకుని నిలబడగలే ధైర్యాన్ని, ఆధ్యాత్మిక శక్తిని, ప్రార్థన బలాన్ని మీరు మాకు తోడుగా ఉంటూ అనుగ్రహించమని మా నాథుడును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.